గర్భాలయంలో కొలువైన శ్రీ Pancha Mukha Gayatri Mata దివ్యమంగళ రూపాన్ని దర్శించుకొని భక్తులు మహదానందాన్ని పొందుతారు. ఆ విశేషాలేంటో వీక్షించండి.
గర్భాలయంలో అమ్మవారు బంగారు, ఇంద్రనీల, వజ్రధవళ వర్ణాలు, ఒక్కొక్క ముఖానికి మూడేసి కళ్ళు కలిగిన పంచముఖాలు, చంద్రవంకచే శోభిల్లు కిరీటం, వరద అభయ ముద్రలను, అంకుశము, కొరడ, శుభ్ర కపాలము, గద, శంకుచక్ర ఆయుధాలు, రెండు చేతుల యందు తామర పువ్వులు ధరించి నగుమోముతో ప్రసన్న వదనంతో శ్రీ Gayatri Mata దర్శనమిస్తుంది. వేదమాతైన Gayatri Mata కరుణా కటాక్ష వీక్షణాలు సంప్రాప్తిస్తే జ్ఞానసిద్ధి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ విశ్వాసంతోనే భక్తులు గర్భాలయంలో కొలువైన శ్రీ Gayatri Mata దివ్య మంగళమూర్తిని దర్శించుకొని కైమోడ్పులర్పిస్తారు.
सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो
పంచముఖాలతో దర్శనమిచ్చే ఆ తల్లి దర్శనం సర్వశుభకరంగా భక్తులు భావిస్తారు. అమ్మవారి మూలమూర్తికి క్రింది భాగంలో అమ్మవారి ఉత్సవమూర్తి భక్తులకు దర్శనమిస్తుంది. ముందు శ్రీచక్రం కనిపిస్తుంది. మహిళా భక్తులు ఈ ఆలయంలో నిత్యము శ్రీచక్ర పూజలు, కుంకుమ పూజలు నిర్వహించి తరిస్తారు. కుంకుమ పూజలు నిర్వహించే మహిళలకు సౌభాగ్యసిద్ధి కలుగుతుందంటారు. అలాగే ఇక్కడి అమ్మవారి దర్శనం వల్ల సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని భక్తులు నమ్ముతారు.
भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
గర్భాలయ ముఖద్వారానికి ఇరువైపులా వశిష్ఠ, విశ్వామిత్రుల ప్రతిమలు ధ్యానముద్రలో గోచరమవుతాయి. గాయత్రి మంత్రాన్ని మొట్టమొదటిసారిగా లోకాలకు తెలియజేసిన తపశ్శాలి విశ్వామిత్రుడు. ఆ మంత్రాన్ని నిర్గుణోపాసన ద్వారా సాధించిన మహనీయుడు వశిష్ఠుడు. అందుకే ఈ ఇరువురు మహర్షులకు ఇక్కడ సముచిత స్థానం ఇవ్వటం జరిగింది.
విఘ్నాలను నివారించే దైవం వినాయకుడు. సకల కార్యాలు ఎలాంటి అవరోధాలు లేకుండా కొనసాగాలంటే వినాయకుణ్ణి ఆశ్రయించాల్సిందే. అలాంటి వినాయకుడు అమ్మవారి కుడి భాగంలో పంచముఖ నాగ పడగనీడలో కొలువుదీరాడు.
అమ్మవారికి కుడివైపు భాగంలో ఉన్న నల్లరాతి పంచముఖ ఆదిశేషు లక్ష్మీ గణపతి మందిరానికి భక్తులు బయలుదేరతారు. గర్భాలయంలో పంచముఖ ఆదిశేషు లక్ష్మీ గణపతి మహా సౌందర్యంతో తేజరిల్లుతూ అసమాన దివ్య వర్చస్సుతో దీప్తిస్తూ ఉంటాడు.
గణపతివే మహాగుణనిధివే,
సర్వాలంకారాలతో స్వామి పుష్ప సౌందర్యంతో భాసిల్లుతూ ఉంటాడు. పుష్పాహారాలు అలంకృతంగా అమందానంద భరితంగా అమరి ఉంటాయి.
మహాగుణనిధివే గణపతి.
స్వామి దివ్య మంగళ విగ్రహాన్ని గాంచిన భక్తులు తన్మయపూరితులవుతారు. అభయానందాన్ని, సుఖ సంతోషాల్ని, జయలాభాల్ని, సిద్ధిని, బుద్ధిని, సంతోషక్షేమాల్ని జంటగా అందించే స్వామిని భక్తులు సదా అండగా ఆసరాగా ఉండమంటూ వేడుకుంటారు.
తల్లియు తండ్రియు జగత్ సర్వమణి శివ పార్వతుల.
మొదలుపెట్టే పనులన్నీ సకాలంలో నిర్విఘ్నంగా పూర్తి అవుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
శ్రీ పంచముఖ Gayatri Mata సన్నిధికి ఎడమవైపు ఆంజనేయ తత్వానికి మూల దైవమైన పంచముఖ మహాలింగేశ్వర స్వామి సన్నిధి నెలకొని ఉంది. ఈ దివ్యమందిర దర్శనం చేసుకుందాం పదండి.
అనంతరం భక్తులు పంచాయతన సహిత శ్రీ పంచముఖ ఉమామహేశ్వర స్వామి మందిరానికి బయలుదేరతారు.
ధ్వజస్తంభ సమీపంలో ఉన్న నల్లరాతి నందీశ్వరుని దర్శించుకొని తమ కష్టాల్ని పరమేశ్వరునికి విన్నవించమని నంది చెవులలో వినమ్రంగా చెబుతారు. ఇలా చెప్పటం వలన నందీశ్వరుడు సంతసించి స్వామివారికి భక్తుల గోడును విన్నవిస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. గర్భాలయంలోని ముగ్ధ మనోహరమైన ఆ పంచముఖేశ్వరుడి దర్శనం భక్తులకు మహదానందాన్ని కలిగిస్తుంది. ఇక్కడ కొలువైన శివునికి 5 ముఖాలు: సద్యోజాత, వామదేవ, ఈశాన, తత్పురుష, అఘోర అని పురాణాలలో చెప్పటం జరిగింది. దేదీప్య ప్రభా సమన్వితంగా వెలుగొందే పంచాయతన సహిత పంచముఖ ఉమామహేశ్వర స్వామి మూర్తి భక్తులకు నేత్రపర్వం చేస్తుంది.
ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రశ్చ ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధశతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः।